ఇక నేడు అంబేద్కర్ విగ్రహం వద్ద బీఆర్ఎస్ నిరసన, ఏడాదిగా ఓపెన్ చేయకపోవడంపై ఆగ్రహం అని చెప్పేసి. అంత పెద్ద విగ్రహము పెడితే ఇలా telangana రాష్ట్రం సాధించుకున్నామంటే ఎన్ని శక్తులు అడ్డం పడ్డా telangana రాష్ట్రం సాధించుకున్నామంటే ఆ మహనీయుని కృషి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీ ప్రకారం మనకు telangana రాష్ట్రం, ప్రత్యేక telangana రాష్ట్రం సాకారమైంది. ఆ గుర్తుగా ఇలా ఇంత పెద్ద విగ్రహం పెడితే ఏడాది పొద్దు నుంచి కనీసం అంబేద్కర్ విగ్రహము తాళాలు ఓపెన్ చేస్తలేరట. అంబేద్కర్ జయంతి రోజు పూలమాలయ్యలే, గణతంత్ర దినోత్సవం రోజు పూలమాలయ్యలే, మొన్న నవంబర్ ఇరవై ఆరు రాజ్యాంగం అవతరించిన రోజు, రాజ్యాంగం అమలులోనికి వచ్చిన రోజు, ఆ రోజు అంబేద్కర్ను సత్కరించలే, సన్మానం చేయలే, పూలమాలతోను కూడా సత్కరించలే అంబేద్కర్ని. మొత్తం మీద అందుకని బీఆర్ఎస్ జంగు సైరన్ లేపింది, అక్కడ నిరసన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఏడాది నుంచి అసలు ఓపెన్ చేసిన పాపాన ఓలే. ఎలా నువ్వు సీఎం సీట్ల కూర్చున్నావంటే ఆ మహనీయుడు కల్పించిన హక్కు వల్లనే, ఆ మహనీయుడు కల్పించిన హక్కు వల్లనే ఓట్లేసిండ్రు జనాలు. ఇలా ఆ హక్కుతోటే నువ్వు అందులో కూర్చున్నావు. ఇలా కనీసము ఆ విగ్రహాన్ని ఓపెన్ చేస్తలేవు. కేసీఆర్ మీద కోపంతో గింతగానే మధ్య చేస్తావు నువ్వు. కేసీఆర్ మీద కక్ష సాధింపు కోసం గింతగానే మధ్య చేస్తావు. మహనీయులనే పక్కకు పెడతాను. ఏం చరిత్ర అన్నాం ఇది. రెండు చేతులెత్తి జోడించి మొక్కాలే. నిజంగా చరిత్రహీనులుగానే మిగిలిపోతారేమో అని భయమైతాంది. అటు congress నాయకులు కూడా బాధపడతా ఉన్నారట. telangana తల్లి రూపు మార్చితే ఊరుకోం, రూపురేఖలు మార్చడాన్ని ఒప్పుకోం, విగ్రహంపై గోప్యత ఎందుకు? బీఆర్ఎస్ నేత శుభప్రద్ పటేల్. రేవంత్ చరిత్రహీనుడుగా మిగులుతావు సిహెచ్ ఉపేందర్. సచివాలయానికి చేరిన telangana తల్లి విగ్రహం, విగ్రహం రూపురేఖలపై ప్రభుత్వం గప్చుప్ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. telangana తల్లి రూపురేఖలను మార్చేందుకు ప్రయత్నిస్తున్నారన్న విమర్శల నేపథ్యంలో విగ్రహం నెలకొల్పేందుకు రేవంత్ ప్రభుత్వం చర్యలు వేగవంతం చేసింది. డిసెంబర్ తొమ్మిదిన ఆవిష్కరించనున్న విగ్రహాన్ని గురువారం సెక్రటేరియట్కు తీసుకొచ్చి ముసుగులో ఉంచిన దృశ్యం ఇక్కడ కనబడతా ఉన్నది. telangana తల్లి విగ్రహాన్ని మారుస్తే ఊరుకునేది లేదు, తల్లి రూపురేఖలు మారిస్తే ఊరుకునేది లేదు. ఏదైతే ఉద్యమం నాటి తల్లి దేవతామూర్తి లెక్క కనబడే telangana తల్లి విగ్రహము అదే కావాలి, అదే ఉండాలి. ఉద్యమంలో పాల్గొనేటట్టు ఒక దే దేవతామూర్తి లెక్క, దేవతామూర్తి రూపంలో స్ఫూర్తి నింపిన తల్లి విగ్రహమే ఉండాలి. మీరు మారుస్తే ఊరుకునేది లేదు. ఇలా సెక్రటేరియట్ లో విగ్రహాన్ని పెట్టడం ప్రతిష్టాత్మకంగా అని చెప్పుకుంటా ఉన్నారు. ఇప్పుడు కాదు, పెద్ద గొప్ప కాదు. ఇప్పుడు నువ్వు రూపులు రూపురేఖలు మార్చి telangana తల్లి విగ్రహాన్ని పెట్టడం పెద్ద గొప్ప కాదు. నీకేం తెలుస్తుంది రేవంత్ అన్న? telangana ఉద్యమ పేగుబంధం నీకేం తెలుస్తుంది రేవంత్ అన్న? నేను కూడా ఒక పక్క telangana వాదినే, telangana ఉద్యమంలో పాల్గొన్నదాన్నే.
జై telangana నినాదంతోని ఊరంతా ఏకం చేసిన దాన్నే నేను కూడా. చిన్న పొలనే అయి ఉండొచ్చు, రెండు వేల తొమ్మిదిలో మొత్తం మీద ఆ ఊరంతా ఏకం చేసిన దానే నినాదాలతోని వాడెవ్వడు వీడెవ్వడు telangana కడ్డెవ్వడు అన్నట్లు నినాదాలు ఇచ్చుకుంటా. అందుకే ఇంత తెగింది ఆ గొంతు. ప్రశ్నించే గొంతు ఎప్పటికైనా తెగుతుంది, ఎప్పటికైనా ప్రజల కోసం పోరాటం చేస్తానే ఉంటది. వాడెవ్వడు వీడెవ్వడు telangana కడ్డెవ్వడు అని చెప్పేసి మన నీళ్లు మనకు కావాలి, మన నిధులు మనకు కావాలి. ఇంకా కొంతమంది అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఏదైతే telangana ప్రత్యేక telangana ఏర్పాటును వ్యతిరేకించిన వాళ్ళు ఆ మొత్తం మీద ఆ ఇట్లా నినాదాలు ఇచ్చుకుంటూ పోయినాం. దోచుకున్న దొంగలని, చింతకాయ పులుపని, వాళ్ళ బలుపు అని చెప్పేసి ఇట్లాంటి నినాదాలు ఇచ్చుకుంటా ఆ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళ అంట్లా ఆ ఒక స్ఫూర్తి నింపిన వాళ్ళ. ఇలా telangana తల్లి విగ్రహాన్ని మారుస్తా అంటే చెప్తే ఎవరు ఊకుంటారు చెప్పుండ్రి. ఇలా ఒకవేళ మారవపోతే ఇట్లా కప్పి పెట్టాల్సిన అవసరం ఏమున్నది? మారుస్తుండు పక్కా రేవంత్ రెడ్డి. telangana తల్లి విగ్రహాన్ని మార్చి చరిత్రహీనుడుగా మిగిలిపోతా ఉన్నాడు. బంజారా హిల్స్ లో రెండు వేల ఆరులో telangana తల్లి అంటే ఒకవైపు అందరూ విద్రోహక విద్రోహక శక్తులు అందరూ ఏకమై telangana తల్లి విగ్రహాన్ని పెట్టనీయకుండా telangana ఉద్యమాన్ని అణచివేస్తున్న క్రమంలో రాజశేఖర్ రెడ్డి, టీడీపీ, అటు కేంద్రం నుంచి వాళ్ళ ఒత్తిడి, వీళ్ళందరి క్రమంలో మొత్తం అందరు విద్రోహక శక్తులు ఏకమై ఈ ఉద్యమాన్ని ఆపేయాలని చూస్తున్న క్రమంలోనే రెండు వేల ఆరులోనే ఇయ్యల గొప్పగా ఫీల్ అవుతాను, ఇయ్యల ప్రతిష్టాత్మకంగా పెడతా అన్న అంటున్నావు. అది కూడా ముక్కు ముఖం తెలవకుండా telangana తల్లి విగ్రహం అంటే ఇట్లనే ఉంటది అని చెప్పేసి జనాలకి ఎరకన్నా విగ్రహాన్ని కాకుండా ఇలా వేరే విగ్రహాన్ని పెడతా అని చెప్పేసి దాన్ని గొప్పగా చెప్పుకుంటున్నావు రేవంత్ రెడ్డి. ఇలా ఎవరి ముఖమో ఎవరి ప్రతిరూపం కనబడేటట్టు ఇలా డౌట్ అనుమానం ఏమీ లేదనిపిస్తా ఉన్నది. ఇలా రాష్ట్ర లోగో మార్చి, లోగో అది ట్రాన్స్పోర్ట్ కు సంబంధించి రవాణా శాఖకు సంబంధించి లోగో మార్చిండు. ఇలా లోగో మార్చి లోగోల మూడు కలర్లు పెట్టిండు. ఇలా telangana తల్లి విగ్రహంలో కూడా మూడు కలర్లు పెడతాడేమో. భరతమాత విగ్రహానికే గుర్తుపెట్టుకోలే రేవంత్ అన్న, భరతమాత విగ్రహానికే భరతమాతకే పింక్ కలర్ శారీ ఉన్నది. ఇలా రాచరికపు పోకడలు కనబడతాయి. మొన్న పెళ్లికి పోయిండ్రు కదా, బంగారం మొత్తం వజ్ర వైడూర్యాలు దిగేసుకొని పోయిండ్రు కదా మీ ఇంట్లో. మరి ఎందుకు రాచరికపు పోకడలతో ఎందుకు పోయిండ్రు? ఇలా రాష్ట్రానికి అమ్మ లెక్క, రాష్ట్రానికి తల్లి లెక్క, ఒక దేవతామూర్తి లెక్క ఉన్న విగ్రహానికే ఇలా ఆడంబరాలు వద్దు అంటున్నావు కదా. ఆడంబరాలు వద్దు, రాచరికకు పోకడెక్కడ కనబడ్డది? కోహినూరు డైమండ్ ఉంటది వడ్డానంలో. ఇలా ఎవరైనా IT రంగాలలో పనిచేసే మహిళలైనా వడ్డానాలు పెట్టుకొని పోతాను. మొన్న నీ ఇంట్లో కదా దావత్కు పెట్టుకొని పోయిండ్రు, పెళ్లికి హాజరుపడ్డ కాడ నీ ఇంటోళ్ళే కదా వజ్ర వైడూర్యాలు దిగేసుకొని పోయిండ్రు. మరి వాళ్ళెందుకు దిగేసుకొని పోయిండ్రు? పాపం వాళ్ళని అనొద్దు నేను, కానీ వాళ్ళు ఎందుకు దిగేసుకొని పోయిండ్రు సమాధానం చెప్పాలి కదా. ఇలా telangana తల్లి విగ్రహాన్ని మారిస్తే telangana సమాజం సమాజం ఊరుకోదు, చరిత్రహీనుడుగా నువ్వు మిగిలిపోతావు రేవంత్ అన్న, ఇది యాద్ పెట్టుకో.
సచివాలయానికి చేరిన telangana మారుస్తుండు కాబట్టి, విగ్రహం రూపురేఖలు మారుస్తుండు కాబట్టే అంత సీక్రెట్ గా మెయింటైన్ చేస్తుండు. మారుస్తే మాత్రం ఊకొనేది లేదు, జరగబోయేది ఇదే అని చెప్పేసి మన దాంట్లో ఇంటర్వ్యూ పెట్టినాం. అసలు telangana తల్లి చరిత్ర ఏంది, అసలు చరిత్ర ఏంది అనేది ఇంటర్వ్యూ వి ప్రకాష్ అన్న అనాలసిస్, సూపర్ అనాలసిస్ ఉన్నది. అసలు telangana తల్లి చరిత్ర ఏంది, అవి ఎందుకు పెట్టాల్సి వచ్చింది, మనకే దొరికింది కదా, బ్రిటన్ రాణి తీసుకొని పోతా అనేది కోహిను కోహినూరు డైమండ్. ఆ కోహినూరు డైమండ్ ఎక్కడ దొరికింది? కృష్ణా తీర ప్రాంతంలో, ఆ ఏమంటారు telangana కే కదా దొరికింది. దాన్ని బ్రిటన్ రాణి తీసుకొని పోతుందంటే గుర్తుగా చిహ్నంగా మనకే ఉండాలని చెప్పేసి telangana తల్లి కిరీటంలా కోహినూరు డైమండ్ పెట్టిండ్రు. అది ప్రతీక, అది చిహ్నము. ఇలా అది ఆ కిరీటాన్ని తీసేస్తా. అప్పుడు ఇప్పుడు దేవతామూర్తి కిరీట కిరీటాలు వేరే ఉంటాయి, ఒకసారి మీరు అబ్జర్వ్ చేయాలి. రాజులు రాచరికపు పోకడలు పోయేటోళ్ళు కూడా వాళ్ళ కిరీటాలు వేరే ఉంటాయి. దేవతలకు ఉండే కిరీటాలు అన్ని ఒక రకంగానే ఉంటాయి. దాంట్లో ఇలా రాచరికపు పోకడలు కనబడ్డాయి అంటే మరి ఇంట్లో బర్త్డేలు అయితే పుట్టినరోజులు అయితే మీ వాళ్ళకి ఎందుకు పెడతాను కిరీటాలు? ఎందుకు కిరీటాలు పెట్టి బర్త్డేలు చేస్తున్నావు? ఎందుకు మీ ఇంట్లో ఇంట్లో కిరీటాలు పెడతాన్నావు? ఇలా ఒక ఆడబిడ్డనే గౌరవించని నువ్వు, ఆడబిడ్డకు రక్షణ లేని ఈ రాజ్యంలో telangana తల్లి కిరీటాన్ని తీసేస్తా అంటే ఎప్పుడు ఆడబిడ్డ తల ఎత్తుకొని దర్జాగా హుందాగా బతకాలని, నెత్తి మీద కిరీటం పెట్టుకున్న దాని లెక్కనే బతకాలని చెప్పేసి ఆలోచన లేదు. కానీ ఉన్న కిరీటాన్ని తీసేస్తా అంటాను. ఇగో మా అమ్మకు నగలు నాణాలు నగలు నట్రాలు లేకపోయినా ఏం కాదు, మా అమ్మేం బాధపడదు అని చెప్పేసి మాట్లాడుతురు కదా కొంతమంది. ఒకవేళ లేకపోతే పెట్టించే ప్రయత్నం చెయ్యాలి, కష్టపడాలి. ఆల్రెడీ ఉన్నాయి కదా, ఉన్న వాటిని తీసేయడానికి. ఇప్పుడు వాళ్ళ అమ్మకు నగలు చేపియపోతే మా అమ్మకి నేనేం నగ చేపియలేదని బాధపడి అదో ఇదో పని చేసి జర కొడుకులు బిడ్డలు ఎవరైనా ఉంటే మా అమ్మకి ఏమైనా చేపిస్తే జర ఉంటది అని చెప్పి చేపియాలి. కానీ ఉన్న వాటిని తీసుకొని పోరు కదా. అట్లా కూడా మోపాయరు కొంతమంది. ఇసోంటోళ్ళే ఉన్న వాటిని పీకేసే పని పెట్టుకుంటారు కొంతమంది, తాగుటానికి తడుపుటానికి ఇయ్యపోతే వాళ్ళని తల్లులను ఇబ్బంది పెట్టి చిత్రహింసలు పెట్టి కొట్టి చంపేసిన ఘటనలు కూడా ఉన్నాయి. ఇగో ఇసోంటోళ్ళే ఇలా ఉన్న వాటిని వద్దు అని చెప్పేసి ఉన్న వాటిని అజ్జేస్తా అని చెప్పేసి ఇలా ఆగమైతా ఉన్నది కథ. telangana తల్లి విగ్రహాన్ని మారుస్తే ఊరుకునేది లేదని చెప్పేసి అందరూ ఉద్యమకారులు అందరూ ఏకమైతా ఉన్నారు. ఇది పరిస్థితి. ఆ విగ్రహం రూపురేఖలపై ప్రభుత్వం గప్చుప్ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నా.